హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో పచ్చి జీడిపప్పుతో చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా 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 బాగుంటుందండి. పచ్చి జీడిపప్పు సీజన్లో మాత్రమే దొరుకుతుంది. దొరికితే మాత్రం తప్పకుండా అందరూ తెచ్చుకొని ఇలా చికెన్ కర్రీ లేదంటే జీడిపప్పు కర్రీ ఏదో ఒక కర్రీస్లో చేసుకుంటూ ఉండండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చి జీడిపప్పు అయితే. ఈ చికెన్ కర్రీ రైస్, చపాతీ, బిర్యానీ దేంట్లోకైనా సరే చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పచ్చి జీడికాయలను అయితే తీసుకోవాలి. ఇవి ఈ విధంగా ఉంటాయండి. పచ్చి జీడికాయల్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకొని చేతులకి గ్లౌజులు వేసుకొని కట్ చేసుకోవాలండి. డైరెక్ట్గా చేసేసుకోవద్దు. జీడికాయలు అనేవి ఈ విధంగా ఉంటాయి. ఇందులో జీడిపప్పు అనేది ఉంటుంది. వెనక ఉన్న దాంట్లో ఏమో జీడికాయ. ఇది బాగా పండిన తర్వాత ఉప్పు కారం వేసుకొని తింటారండి, చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయలకి ఏ విధంగా అయితే జీడి అనేది ఉంటుందో ఈ పచ్చి జీడిపప్పు కాయలకు కూడా జీడి అనేది అలా ఉంటుందండి. చేతులతో పట్టుకుంటే మనకి చేతులు అనేవి పొక్కుతాయి. జీడికాయల్ని కట్ చేసేటప్పుడు కత్తికి ఆయిల్ రాసుకోవాలండి. అలాగే చేతులకు కూడా ఆయిల్ రాసుకొని కట్ చేయాలి. లేదంటే ఆ జిడ్డు ఎంత కడిగినా సరే వదలదు. లేదంటే చేతులకి గ్లౌజులు వేసుకొని అయినా సరే మనం జీడికాయల్ని కట్ చేసుకోవచ్చు. ఇలా జీడికాయని మధ్యలో కట్ చేస్తే మనకి మధ్యలో జీడిపప్పు అనేది వస్తుందండి. కట్ చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కట్ చేసుకోండి. జీడికాయలు అనేవి చాలా గట్టిగా ఉంటాయి. కత్తికి చేతులకి మాత్రం ఆయిల్ కంపల్సరీ అప్లై చేసుకోవాలి. లేదంటే ఆ బంక అనేది అస్సలు పోనే పోదండి. పనసకాయలకి ఏ విధంగా బంక ఉంటుందో కట్ చేసేటప్పుడు ఈ జీడికాయలకు కూడా అంతే ఉంటుంది. అలాగే చేతులు కూడా పొక్కుతాయి ఈ జీడి వల్ల. సో కట్ చేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ కంపల్సరీ అప్లై చేసుకోండి, లేదంటే గ్లౌజులైనా వేసుకోండి. అన్ని జీడికాయలకు కూడా మనకి జీడిపప్పు అనేది ఇంతే వస్తుందండి. ఈ జీడిపప్పు పైన లేయర్ అనేది ఉంటుంది. నీట్గా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఇలా జీడిపప్పుని తీసేసుకున్న తర్వాత ఈ పైన లేయర్ కూడా తీసేసేయాలండి. అలా జీడికాయల్లో నుంచి జీడిపప్పుని తీసేసిన తర్వాత పైన లేయర్ అనేది ఉంటుంది. ఆ లేయర్ని కూడా తీసేసి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాతే మనం కూరల్లోకి వాడుకోవాలి. డైరెక్ట్గా వేసేసుకోవద్దు. జీడిపప్పుని తీసేసిన తర్వాత ఈ మిగిలిన జీడికాయలు అయితే ఇంకా పనికిరావండి. అదే పండు అయితే ఉప్పు కారం వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. ఇవైతే ఇంకా పడేసేయచ్చు. ముందుగా ఒక కేజీ చికెన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే టూ టీ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే ఇందులో నిమ్మరసం కూడా వేసుకోవచ్చు అండి, నేనైతే వేయట్లేదు. వేసేసి ముందుగా ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి అరగంట పాటు బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయినా పెట్టుకోవచ్చు.
అరగంట తర్వాత మసాలాస్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే రెండించుల దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు కూడా వేసుకోవాలి. ఐదారు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక పది వరకు జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఒకటి పెద్ద సైజ్ టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటో ఒకటి వేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసేసినా సరే కూర అనేది స్వీట్ వచ్చేస్తుంది. మనం ఆల్రెడీ ఇందులో జీడిపప్పు వేస్తాం కాబట్టి టొమాటో ఒకటి సరిపోతుంది. టొమాటో బాగా మగ్గేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. టొమాటో ఉడుకుతున్నప్పుడే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసి టొమాటో బాగా మగ్గేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. టొమాటో బాగా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇందాక మ్యారినేట్ చేసుకునేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించాలండి. లెగ్ పీస్ ఉడకడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించాలి. పది నిమిషాల తర్వాత ఇలా నీళ్ళు అనేది ఊరుతూ ఉంటాయి చికెన్లో నుంచి. మరొకసారి చికెన్ని బాగా కలిపేసి మూత పెట్టకుండానే మరొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించండి హై ఫ్లేమ్లో. నీళ్ళు అనేవి కొంచెం ఇంకిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత చికెన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించిన తర్వాత మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని, ఒకవేళ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ని ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఫ్రైలా కావాలనుకుంటే వాటర్ని వేసుకోకుండా ఇలానే బాగా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి నాకు, అందుకని కొన్ని వాటర్ని వేస్తున్నానండి. ఇలా వాటర్ని కూడా వేసేసిన తర్వాత ఆల్రెడీ చికెన్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం జీడిపప్పుల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం జీడిపప్పుల్ని వేసేసుకుంటున్నాను. పచ్చి జీడిపప్పుల్ని మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. జీడిపప్పుల్ని కూడా వేసేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా వేసేసుకోవాలి. మీరు మసాలా అనేది కారం చూసుకొని వేసుకోండి. మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చికెన్లోకి మసాలాస్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడికించారంటే మసాలాస్ అనేవి కూరకి బాగా పడతాయండి. సెవెన్ మినిట్స్ తర్వాత నేను ఇక్కడ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మసాలాస్ కూడా చికెన్కి బాగా పట్టేశాయి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. చికెన్ అనేది కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీరని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే జీడిపప్పు చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. పచ్చి జీడిపప్పు దొరికితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకొని ఇలా కూరలు వండుకోవడానికి ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. చపాతీకైనా బిర్యానీకైనా రైస్కైనా దేంట్లోకైనా సరే కూరల్లోకి చాలా బాగుంటుంది పచ్చి జీడిపప్పు కూర అనేది. తప్పకుండా మీకు కూడా నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. తప్పకుండా ఈ పచ్చి జీడిపప్పు కూరని ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.